భారతదేశం తన రక్షణ రంగంలో ఒక కొత్త చరిత్రను సృష్టించింది. చారిత్రాత్మకంగా మొదటిసారి అణు సామర్థ్యం గల అగ్ని-ప్రైమ్ బాలిస్టిక్ క్షిపణిని ఒక రైలు నుండి విజయవంతంగా పరీక్షించింది. ఈ అద్భుతమైన విజయం ఈ సాంకేతికత కలిగిన ప్రపంచంలోని కొద్ది దేశాల సరసన భారతదేశాన్ని నిలబెట్టింది. రైలు నుండి క్షిపణిని ప్రయోగించడం ఎందుకు ఇంత పెద్ద మార్పును తెస్తుంది? సాంప్రదాయకంగా పెద్ద క్షిపణులు స్థిరమైన ప్రదేశాల నుండి ప్రయోగించబడతాయి. ఇది శత్రువుల మొదటి దాడికి సులభమైన లక్ష్యంగా మారుతుంది. కానీ రైలు వ్యవస్థ అద్భుతమైన చలనశీలతను అందిస్తుంది. దేశంలోని రైల్వే నెట్వర్క్లో ఎక్కడికైనా ప్రయాణించగలదు. ఉపగ్రహ పర్యవేక్షణ నుండి తప్పించుకోవడానికి సొరంగాలలో దాక్కోగలదు. ఇది శత్రువుల మొదటి దాడిని తట్టుకుని నిమిషాల్లోనే శక్తివంతమైన ఎదురుదాడి చేయడానికి సహాయపడుతుంది. అగ్ని-ప్రైమ్ క్షిపణి 2000 కిలోమీటర్ల పరిధిని కలిగి ఉంది. ఇది చైనా మరియు పాకిస్తాన్లోని లక్ష్యాలను ఛేదించగలదు. ఈ కొత్త రైలు ప్రయోగ సామర్థ్యం భూమి, గాలి మరియు సముద్రం నుండి క్షిపణులను ప్రయోగించే భారతదేశ సామర్థ్యానికి నాలుగవ కోణాన్ని జోడిస్తుంది. ఈ సాంకేతికత నూతనిది కాదు. ప్రచ్ఛన్న యుద్ధ సమయంలో సోవియట్ యూనియన్ దీనిని ఉపయోగించింది. ఇటీవల చైనా మరియు ఉత్తర కొరియా కూడా ఇలాంటి వ్యవస్థలను విజయవంతంగా పరీక్షించాయి. ఈ విజయవంతమైన పరీక్షతో భారతదేశం తన సైనిక శక్తిని పెంచుకోవడమే కాకుండా ఒక ప్రముఖ వ్యూహాత్మక శక్తిగా తన స్థానాన్ని సుస్థిరపరుచుకుంది.